ఎన్ఎల్ఎం గొర్రెల స్కీమ్. సరే, అవన్నీ మీకు నాకంటే ఎక్కువ మీకు తెలుసు. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రతి బ్యాంకర్స్ మీటింగ్ పోయేటోడు నేను. తూచా తప్పకుండా కూర్చోండి, కూర్చోండి. ఎందుకంటే గిట్నే ప్రభుత్వాల పరంగా ఉండేటువంటి స్కీములు జిల్లాకు ఇన్ని వస్తే యూనియన్ బ్యాంక్ గిన్ని, ఎస్బీఐ గిన్ని, కెనరా బ్యాంక్ గిన్ని ఇట్లా అలొకేట్ చేసేటోళ్ళు. ఆ అలొకేట్ చేయబడ్డటువంటి ఆ స్కీమ్స్ ఏవైతున్నాయో ఏనాడు కూడా గ్రౌండ్ అయ్యే పరిస్థితి లేకపోతుండే. Government thinking, government always meant for poor. కానీ బ్యాంకర్ ఏమో గవర్నమెంట్ యాంగిల్ ఏదైనా ఉండొచ్చు, మాకు సంబంధం లేదు, మీరు మాత్రం బాజాప్తా మార్టిగేజ్ చేయాల్సిందే, సఫిషియెంట్గా పెట్టాల్సిందే, మా దగ్గర మంచి అకౌంట్ హోల్డర్తో సంతకం పెట్టాల్సిందే, మా ప్రాసెస్ అంతా పూర్తి చేయాల్సిందే. గవర్నమెంట్ స్కీమ్స్ చూస్తేనేమో ఇట్లా ఇట్లా పోగానే అట్లా వచ్చినట్టుగా మనం బాగుపడ్డట్టుగా రంగుల కాగితాలు, రంగుల ప్రపంచం మాత్రం ఉంటుంది. కానీ ఆచరణ పోతే ఎన్ని బాధలు ఉంటాయో మేము చూసింది. అట్లా ఒక 10-12 ఏళ్ళు కొట్లాడిన తర్వాత నేనే ఆర్థిక మంత్రి అయినా. నేనే ఆర్థిక మంత్రి అయినప్పుడు ఇక నాకు ఆ బాధలన్నీ చూసినాను కాబట్టి, ఆ సమస్యలు నేరుగా కొట్లాడినోడు కాబట్టి, బ్యాంకర్స్ మీటింగ్ పోతే ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి, 3 నెలలకు ఒకసారి మీటింగ్ పోతే నేనే ఒక ప్రతిపక్షం లెక్క మాట్లాడడం మొదలుపెట్టా. వాళ్ళందరూ, సార్ మీరు ఎట్లా, మీరు ఫైనాన్స్ మంత్రి గారు, మీరు ఇవన్నీ చెప్పొద్దు, మాట్లాడకూడదు, కష్టమవుతుంది మాకు, మీరు మాట్లాడితే మాకు కష్టమవుతుంది అని చెప్పి చెప్తాడు. నేనన్నా, మీరు నాకు ఒక శాలువ కప్పంగానే, ఒక బొకే ఇవ్వగానే సంతోషపడడానికి ఇక్కడ రాలేదు. నేను వచ్చింది ప్రభుత్వం ఏ యాంగిల్లో అయితే, ప్రభుత్వం ఏ అవసరాల కోసమైతే పేదలకు కొన్ని స్కీములు ఇచ్చిందో అవన్నీ గ్రౌండ్ కాకుండా ఈ మీటింగ్లు వేస్ట్ అని చెప్పి నేను చాలాసార్లు కొట్లాడినా. కొట్లాడి కొట్లాడి లాస్ట్కి వచ్చి నేను ఒక పని చేసిన. అసలు బ్యాంకర్స్తో సంబంధం లేకుండానే స్కీమ్ లాంచ్ చేసినాం. 50,000 రూపాయలు చెక్కులు, డైరెక్ట్ చెక్కులు నుంచి చిన్న చిన్న వాళ్ళకు, 2 లక్షల రూపాయల అది స్కీమ్ అయితే 1,60,000 సబ్సిడీ, 40,000, ఆ 40,000 కూడా మీరే జమ చేసుకొని బ్యాంకర్స్తో సంబంధం ఇట్లాంటివన్నీ పెట్టాం.
అది అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ప్రభుత్వం ఆలోచన, బ్యాంకుల పని విధానం, అధికారుల యొక్క వివిధ పుక్కడకు వస్తున్నాయి తీసుకుపోతున్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యి ఇన్ని చేస్తారు. మళ్ళీ వీళ్ళనేమో నేను ఎప్పుడు చెప్పేది కొట్లలో పెట్టుకునేది, ఎక్కువ సబ్సిడీ పెట్టద్దు, తక్కువ సబ్సిడీతో ఎక్కువ మందికి ఇచ్చేటువంటి పద్ధతి ఉండాలి అని కూడా చెప్పేది నేను, నా వ్యక్తిగతమైన అభిప్రాయం. ఇక్కడ గొర్రెల స్కీమ్లో కూడా మీకు వాస్తవంగా ఈ మీ గొర్రెల స్కీమ్ అంటే ఇక్కడ తెలంగాణ గొర్రెల స్కీమ్ ఒకటి ఉండే కదా. తెలంగాణ గొర్రెల స్కీమ్ ఉన్నప్పుడు మొత్తం ఫ్రీ అన్నప్పుడు నేను అన్నా ఇది సక్సెస్ కాదు అని. వాళ్ళ మీద వ్యతిరేకత వస్తుంది సుమా, అంటే ఎవరైతే పొందుతున్నారో వాళ్ళ మీద విపరీతంగా వ్యతిరేకత వచ్చే ఆస్కారం ఉందని చెప్పి సరే అదొక సబ్జెక్ట్ మ్యాటర్. ఇక్కడ మీది కోటి రూపాయలు, అందులో 50 లక్షల రూపాయలు సబ్సిడీ. స్కీమ్ పెట్టిన తర్వాత ఈ కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వానికి సమన్వయం లేకపోతే, పట్టించుకోకపోతే ఈ సమస్యలు వస్తాయి. దీన్ని నేను కేంద్రం వాళ్ళు చూసిన ఏ రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రొయాక్ట్గా ఉండి పాజిటివ్గా ఉండి వాళ్ళు ఆ మొత్తం కేంద్ర ప్రభుత్వ పరంగా ఉన్న గైడ్లైన్స్ అన్ని కూడా వాళ్ళే స్టడీ చేసుకొని వాటికి తగ్గట్టుగా బెనిఫిషరీని ఐడెంటిఫై చేసి వాళ్ళు ఇనిషియేట్ తీసుకొని ఇచ్చిన కానేమో సక్సెస్ అయినాయి, ఆ రాష్ట్రానికి ఎక్కువ పోయినాయి. ఏ రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రొయాక్ట్గా లేవో, ఇనిషియేట్ తీసుకోలేదో అక్కడ ఈ పరిస్థితులన్నీ దాపరించాయి. వాళ్ళకు వీళ్ళ మీద నమ్మకం ఉండదు, వీళ్ళకు వాళ్ళ మీద అది గురి ఉండదు. కాబట్టి నేను ఒక్కటే మీ అందరికి విజ్ఞప్తి ఏం చేస్తున్నంటే, నాకు లేక లేక నేను ఎందుకో ఈ పోల్ట్రీ, ఫిషరీసు, ఈ డైరీ ఇవన్నీ మొదటి నుంచి నాకు అగ్రికల్చర్ మీద కొంత ఇంట్రెస్ట్ ఉండే కాబట్టి నేను అడిగింటిని కమిటీలో వేస్తారా అంటే నాకు వేరే కమిటీలు ఇచ్చింది, కెమికల్స్, ఫెర్టిలైజర్స్ అండ్ ఫార్మాసిటికల్ దాంట్లో. నేను మళ్ళీ పోయి అడిగిన, నాకు ఇది ఏం చేసుకుంటే నాకు ఇది అయితే కొంచెం ఏమైనా లాభం ఉంటుందంటే కన్సల్టేటివ్ కమిటీలో నాకు కూడా ఇచ్చింది. ఒక మీటింగ్ అయింది, ఒక మీటింగ్ నేను ప్రత్యేకంగా పోయి పెట్టుకున్నా. నేను ఒక్కటే మిమ్మల్ని ఏమంటున్నా అంటే, ఇప్పుడు మీరు నాకు మొత్తం రాసిండ్రు, క్రక్స్ ఆఫ్ the issue గతంలో ఏ ఫ్రేమ్వర్క్లో అయితే ఏ నామ్స్ ప్రకారం అయితే మీరు పెట్టిండ్రో ఈ మారిన ఏమేమి, మీరు మొదట్లో ఉన్న నామ్స్ ఏముండే, మధ్యలో ఏం మారినాయి, ఇప్పుడు ఏం మారినాయి, మీకున్న ప్రతిబంధకాలు ఏందో నాకు తెలిసి మీరు ఇచ్చి ఉంటారు. ఒక మంచిగా రాసి నాకు ఇవ్వండి. ఇచ్చి ఇక్కడ ఏ అధికారులు అయితే మీకు ఇప్పుడు డైరెక్టర్ లెవెల్లో డైరెక్టర్ ఫుల్ టైం లేడు, మీకు సహకరించడు, మీరు చెప్తున్న ప్రకారంగా మీరు ఎప్పుడు పోతారనేది చూస్తున్నాను మీరు అంటున్నారు, వాళ్ళకు లాభం లేదు ఇలా మీకు రూపాయలు వాళ్ళకి అది లేదు కాబట్టి వాళ్ళు గట్టిగా ఉంటారు. దీనికి ఈ అనుసంధానకర్త ఉంటాడు రాష్ట్రంలో. ఈ కేంద్ర ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఈ స్కీమ్ని లాంచ్ చేయడానికి ఒక ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారో ఆ ఇన్ఛార్జ్ పేరు నాకు ఇవ్వండి, ఆయనతో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తా. పెట్టి ఏమేమి సమస్యలు లేవు మీరు ఒక టీం కనుక వస్తా అంటే, ఒకటి రాష్ట్ర ప్రభుత్వం లెవెల్లో మంత్రి గారిని మొన్ననే చెప్పిన, ఇది ఎవరి కింద ఉందో నాకు తెలియదు కానీ మంత్రి ఎవరు? ముఖ్యమంత్రికి ఉందా?
అంటే పోర్ట్ఫోలియో ఇయ్యలే.
అదొక పెద్ద మీకు ఇక్కడ శాపం. ఎందుకంటే ముఖ్యమంత్రి కలిసేది లేదు, మనకు అది వచ్చేది లేదు. జనరల్గా వాళ్లకు ముఖ్యమంత్రికి చాలా ఒత్తిడి ఉంటుంది కాబట్టి ఇట్లాంటివన్నీ చిన్న చిన్న కనబడుతుంటాయి వాళ్ళకి, ఇవి వాళ్ళకు ఉపయోగపడేవి కాదు. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇక ఆయన మంత్రి అయితే మాకు దొరకడు. నేను మొన్న శ్రీధరబాబు గారితో చెప్పిన, మీకు ఇట్లా స్కీములు ఉన్నాయి, మీరు మీ ముఖ్యమంత్రి గారు పట్టించుకుంటలేనట్టున్నది, కొంచెం మీరు ఏమైనా చేస్తే నేను రాష్ట్రానికి ఏదైనా కొంచెం లాభం చేసే ప్రయత్నం చేస్తా అని చెప్పి మొన్న రైల్వే చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఇనాగరేషన్ వారితో మాట్లాడి నేనేమంటున్నా అంటే, నేను ఇక్కడ డైరెక్టర్తో మొన్న మాట్లాడినప్పుడు, మాతో మాట్లాడినప్పుడేమో సార్ సార్ మంచిగా చేస్తాం సార్ అంటారు. మళ్ళీ మీరు పోయారకు నేను అధికారులు ఎట్లా ఉంటారో నాకు తెలుసు. మంత్రులు ఇనిషియేట్ తీసుకొని దబాయిస్తే తప్ప, మంత్రులు చేస్తే తప్ప ఇది కావు. వాస్తవంగా డ్రైవ్ చేసేది కూడా అట్లా అవుతుంది. కానీ మనకేమో ఇది లేదు. కాబట్టి నేను ఒకటే ఇవాళ 25 లక్షల స్కీమ్ మీకు సబ్సిడీ వచ్చి మళ్ళీ సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఎక్కడైతే ఆగిపోయిందో మీరు కూలంకుషంగా నాకు మొన్న ఇచ్చిండ్రు, దాన్ని మళ్ళొకసారి ఉంటే ఉంటుంది. మీరు ఇస్తే ఇక్కడ ఒక మీటింగ్ పెట్టామంటే పెట్టిస్తా. కేంద్రంలో కూడా ఒక ఇద్దరు ముగ్గురు వస్తే నేను మీటింగ్ పెట్టించి ఏర్పాటు చేయమంటే చేస్తా. ఈ దానికి ఒక కమిటీలాగా ఏర్పడి ఇద్దరు ముగ్గురు దానికి కేటాయించుకొని మీరు 31 తారీఖు నుంచి అది పార్లమెంట్ స్టార్ట్ అవుతుంది. ఢిల్లీ లెవెల్లో మీరు అన్నీ పట్టుకొని వస్తే రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఇక్కడ సహకారం దొరకలేదు, అసలు అక్కడ పరిపాలన ఉన్నట్టే అర్థమవుతలే అని చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి కొంత చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తా. ఇంకా నేనేమనుకుంటున్నా అంటే, నేనే ఈ మధ్య మీటింగ్ పెట్టినాను. ఈ పార్లమెంట్ పరిధిలో కొన్ని గ్రామాలు ఉంటాయి. నా పాత కాన్స్టిట్యున్సీ హుజురాబాదు, గజ్వేలు, కొంత మాకు తెలిసిన వాళ్ళకు నేనే 1000 మందికో 1000 ఎంత ప్రమోట్ చేద్దామని చెప్పే భావన ఉన్నది. ఎప్పుడు కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకుండా మేము ప్రమోట్ చేస్తే సక్సెస్ కావు సుమా, నాకు ఆ విషయం తెలుసు. స్వతహాగా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండి పెట్టుకుంటారో వాళ్ళకు తప్పకుండా చేస్తారు. కానీ అంతిమంగా నేను చూసిన అంటే ఎవరు తిరుగుతారు ఇన్ని ఇబ్బంది పెట్టినా బ్రోకర్ మాత్రమే తిరగలుగుతాడు. ఇక నిజమైన లబ్ధిదారులు ఎవ్వరు కూడా తిరిగి తిరిగి పొందలేరు. ఎవరు తిరుగుతారంటే బ్రోకర్ తిరుగుతాడు. లేకపోతే ఇది పెట్టే ఉందా, ఇది వచ్చిన కాడికే సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అంటే గట్లా చేయాలి. అంటే నిజమైన లబ్ధిదారుడు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, 10 మందికి ఆదర్శంగా ఉండేవాళ్ళు, దాని ఫలితం రాబట్టే వాళ్ళు ఎవరైతారో వాళ్ళు గగనం గిట్నే ఉంటుంది. నేను గవర్నమెంట్ స్కీమ్లో ఉండేటువంటి రుగ్మత కాబట్టి అట్లీస్ట్ నేను ఉన్నా కాబట్టి గా కల్చర్ గా బాధ మళ్ళీ లేకుండా ఉంటే దానికోసం తప్పకుండా నేను నాకున్న పరిచయాన్ని మీకు ఉపయోగపడేటట్టు చేస్తా అని చెప్పి మీకు హామీ ఇస్తూ, ఇవాళ మీ బాధతో నేను ఏకీభవిస్తూ త్వరలోనే ఈ సమస్యకు ఒక పరిష్కారం ఇస్తాననేటువంటి నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటూ నమస్కారం.